సార్ మీకు ప్రతిపక్షవాద అంశానికి సంబంధించి సార్ మీకు ప్రతిపక్షవాద అంశానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు ఒక కామెంట్ చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి ఓట్ల శాతాన్ని సీట్ల శాతాన్ని బట్టి చూస్తే జర్మనీలో అయితేనే వస్తుంది ఇక్కడ రాదు ఇక్కడ ఐదేళ్ళు రావడం కష్టం అని ఒక విమర్శ చేశారు సార్ ఆ మనిషి కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ వివిధ కాలంలో ఇప్పుడు ఎమ్మెల్యే ఒకసారి అయినాడ పవన్ కళ్యాణ్ గారి మీద జగన్మోహన్ రెడ్డి గారు కార్పొరేట్కి ఎక్కువ తక్కువ అని అలాగే దాని మీద మేము స్పందించేన పార్టీ తరఫున స్పందించడం జరిగింది అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో పవన్ కళ్యాణ్ గారు రెండు సీట్లు పోటీ చేసి రెండు దగ్గర ఓడిపోయారు ఆయన ఓడిపోయిన దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఎలా గెలవాలో ఎలా ప్రజలకి వెళ్ళాలో నేర్చుకొని ఆయన ఒక గొప్ప ఉన్నత స్థాయికి వెళ్ళి ఈరోజు పోటీ చేసిన ఇరవై ఒక్క సీట్లు ఎమ్మెల్యేలు రెండు ఎంపీలు స్ట్రైక్ రేట్ వందకు వంద గెలిచి చూపించాడు మీరు నూట యాభై నూట యాభై ఒక్క సీట్లు పెట్టుకొని ఉన్న మీరు ఈరోజు అదే పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా విమర్శించడం వల్ల ప్రజలు మీకు పదకొండు సీట్లు ఇచ్చారు మీ పదకొండు సీట్లతో అసెంబ్లీలో మీకు ప్రతిపక్ష హోదా రాలేదనే బాధతో మీరు మాట్లాడతారు ఓకే మీకు పద పదకొండు సీట్లకి హోదా రావాలంటే టెన్ పర్సెంట్ స్టాయిక్ రేట్తో నూట డెబ్బై ఐదుకి దాదాపు నూట పద్దెనిమిది పద్దెనిమిది సీట్లు దాదాపు పద్దెనిమిది ఎమ్మెల్యే సీట్లు వచ్చింటే మీకు ఆటోమేటిక్గా ప్రతిపక్ష హోదా వస్తుంది అది కోల్పోయి నాకు ప్ర ప్రతిపక్ష హోదా కావాలి నాకు ప్రతిపక్ష హోదా కావాలి అనుకుంటే ఎట్ వస్తుంది ఒకవేళ పాసిబుల్ అయితే బయట రాష్ట్రాల నుంచి ఒక ఏడు మంది ఎమ్మెల్యే తీసుకొచ్చి తీసుకొచ్చి అసెంబ్లీలో పోతే పద్దెనిమిది మంది అవుతారనుకుంటే అట్ట కూడా అసెంబ్లీలో చట్టం లేదంట కాబట్టి నువ్వు ప్రతిపక్ష హోదా కావాలి నా మైక్ కావాలనుకుంటే నువ్వు సొంతంగా మైక్ పెట్టుకో మాట్లాడుకో పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా విమర్శించాల్సిన అవసరమేముంది నువ్వు ఒక్కడవే ఇరవై ఒక సీటుకి ఇరవై ఒకటి గెలిచిన మా పవన్ కళ్యాణ్ని మాట్లాడితే నువ్వు నూట యాభై ఒక సీటు రూలింగ్లో ఉండి నూట డెబ్బై ఐదు స్థానాలకు పోటీ చేసి పదకొండు సీట్లు పరిమితమయ్యారు ఒక స్టేజ్లో తొమ్మిదికే వచ్చాయి మీ టైం మళ్ళీ సాయంత్రం బాగుంటే రెండు సీట్లు పెరిగి పదకొండుకు వచ్చారు కానీ లేకపోతే సింగిల్ డిజిట్ ఏమీ అలాంటి పరిస్థితి నుంచి మీరు ఈరోజు ప్రజల్లోకి వెళ్ళి ఎలా పార్టీని బలోపేతం చేసుకోవాలి ఎలా పార్టీని కాపాడుకోవాలనేది లేకుండా మీరు ఈరోజు పవన్ కళ్యాణ్ విమర్శిస్తూ ఉన్నారు మా మంత్రి లాస్ట్ టైం మా నెల్లూరు జిల్లా ఉమ్మడి నెల్లూరు జిల్లా మా మంత్రి ఎలా గెలిచామనేది కాదు బుల్లెట్ దిగిందా లేదా అన్నాడు అనిల్ కుమార్ యాదవ్ గారు అదేవిధంగా మేము చెప్తున్నామయ్యా ఎలా ఓడిపోయామో అలాగే గెలిచి బుల్లెట్ దిగిందా లేదా అని చెప్పి డిప్యూటీ డిప్యూటీ సీఎంఐ చూపించాము మాది చాలా చిన్న పార్టీ పేదల పార్టీ మధ్యతరగతి పార్టీ మాది కార్పొరేట్ పార్టీ కాదు ఓటుకు ఐదు వేలు పదివేలు ఇచ్చి మేము గెలవలేదు ప్రజల్లోకి వెళ్ళి ప్రజలు మనసులు గెలిచి ఈరోజు మీ పార్టీని నిలబెట్టుకొని పద్నాలుగో తేదీ అంగరంగ వైభవంగా పిఠాపురంలో మేము ఆవిర్భవ సభ చేసుకుంటుంటే మధ్యలో నీ బాధ ఏందయ్యా మాకు అర్థం కావడం లేదు దయ ఉంచి నీకు ఇష్టం లేకపోతే ఈ రాష్ట్రం నుంచి వెళ్ళిపో హైదరాబాద్ లోటస్ ప్యాండ్ ఉంది బెంగళూరులో ఒక వంద ఎకరాల దాకా ఒక గెస్ట్ హౌస్ ఉంది అక్కడ పో ఈ చూడలేకపోతే మరి ఎందుకు పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తున్నావు పవన్ కళ్యాణ్ కానీ విమర్శిస్తే కరెక్ట్ కాదు ఈసారి పదకొండుకి ఒకటే వస్తాయి అది గుర్తుపెట్టుకోండి జగన్ బుద్ధి చెప్పి పక్కన ఈ రోజు జనసేన పార్టీ అధ్యక్ష పవన్ కళ్యాణ్ భావిస్తున్న రెండు లక్ష రెండు రాష్ట్రాలు రెండు రాష్ట్రాలు జగన్ అన్న ఈ రోజు విమర్శలు చేయడం చాలా వరకు తప్పనే గత ప్రభుత్వంలో ఈయన అధికారం తెచ్చుకున్నారు లేకుంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నిన్ను ఎక్కడ కంటి తరుగుంటారో తన తండ్రిని శవాన్ని అడ్డం పెట్టుకొని అలాగే బాబాయ్ శవాన్ని అడ్డం పెట్టుకొని ముఖ్యమంత్రి అయ్యాడు ముఖ్యమంత్రి అయిన దౌర్భాగ్యం మన ఆంధ్రప్రదేశ్కి ఇటువంటి వ్యక్తిని అసలు ప్రజలు కంటి మీద ఏక ఏక కూడా గుర్తించే ప్రసక్తి లేదు ఈ రోజు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తారా ముందు మీరన్నీ మీ స్థాయి అంది అర్థం చేసుకోండి పదకొండు స్థానాలు ఇచ్చి మీరు మిమ్మల్ని అక్కడ అసెంబ్లీలో పోయి కూటమి ప్రభుత్వ నాయకుల మధ్యలో కనీసం పదకొండు నిమిషాలు కూడా కూర్చోలేకపోయి పరుగులు తీశారు మీరు ఇది మీ యొక్క అభివృద్ధి ఆంధ్ర రాష్ట్రం మీద అటువంటి ఈరోజు మీరు కూటమి ప్రభుత్వ నాయకులు జనసేనని విమర్శిస్తారా ఇక మీద ఇటువంటి విమర్శలు చేశారంటే ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కూటమి నాయకులైతే జనసేన అభిమానులు అయితే ఊరుకోమని తెలియజేస్తున్నాము జగన్మోహన్ రెడ్డి గారికి జై జనసేన జై